भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम। भारत माता की जय।
बोलो, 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 भारत माता की जय। बोलो, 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 भारत माता की जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम।
చేసిన, చేస్తున్నా, అయిపోయింది.
राम लक्ष्मण जानकी।
10 నిమిషాలు వస్తా.
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
बोलो, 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 भारत माता की।
जय। भारत माता की जय। भारत माता की जय।
जय भवानी।
वीर शिवाजी।
बोलो, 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 भारत माता की।
जय।
बोलो, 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 भारत माता की जय। మాతరం. మాతరం. సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ.
जोहार बाल गंगाधर तिलक जी, जोहार बाल गंगाधर तिलक जी, जोहार लोकमान्य बाल गंगाधर तिलक जी, जोहार लोकमान्य बाल गंगाधर तिलक जी, भारत माता की, भारत माता की। मातरम मातरम, मातरम मातरम, वंदे मातरम।
పైన.
बोलो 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 बोलो, भारत माता की, भारत माता की। जोहार लोकमान्य बाल गंगाधर तिलक जी, जोहार लोकमान्य बाल गंगाधर तिलक जी, जोहार लोकमान्य बाल
भारत माता की जय, भारत माता की जय।
भारत माता की, भारत माता की जय। जय माता।
भारत माता।
जय जय माता। जय जय माता।
भारत माता।
जय श्री राम। भारत माता की
जय। जय श्री राम। भारत माता की जय। भारत माता की जय।
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान की।
भारत माता की जय। भारत माता की నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఆజాదీ కా అమృత్ మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు 16వ డివిజన్ దుబ్బా చౌరస్తాలో లోకమాన్య తిలక్ బాలగంగాధర్ తిలక్ గారి విగ్రహాన్ని శుద్ధి చేయడం జరిగింది.
జై।
ఏదైతే మాకు జాతీయ పార్టీ నుంచి పిలుపు రావడం జరిగిందో ఆజాదీ కా అమృత్ మహోత్సవం కార్యక్రమాలు జరపాలని చెప్పేసి, అందులో భాగంగా స్వాతంత్ర సమర యోధుల ప్రతిమలు అన్నీ కూడా శుద్ధి చేసి మన భారతదేశం కోసం ఫ్రీడమ్ ఫైటర్స్గా వాళ్ళు చేసిన సేవలని ఒకసారి స్మృతి చేసుకొని వాళ్ళ విగ్రహాలని శుద్ధపరిచి వాళ్ళకి నివాళులు అర్పించవలసిందిగా మాకు పిలుపు రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. బాలగంగాధర్ తిలక్ గారు హిందువులందరినీ ఒకదాటికి తీసుకువచ్చి హిందువులందరినీ అందరూ అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉంటూ మన హిందూ పండుగలకి పునర్వైభవం తీసుకురావాలి. అలాగే అందరూ కూడా వారి కథనాలతో హిందువులందరినీ ఏకం చేసి మన స్వాతంత్ర సమరయోధంలో ఆయన కవితలతో ఎంతో ఒక ప్రాచుర్యం తీసుకొచ్చి ఆ కవితలతో హిందువులందరినీ కూడా ఏకదాటం చేసి మన స్వతంత్ర సమరయోధంలో పాలు పంచుకున్నారు. అలా అని చెప్పేసి ఈరోజు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారి విగ్రహం మా దుబ్బ చౌరస్తాలో శుద్ధి చేసి వారు అనుసరించిన మార్గంలో మేమందరం కూడా నడుస్తూ ఉంటామని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
ఈరోజు ప్రపంచ నాయకుడు గౌరవనీయులు పెద్దలు మనకు భారతదేశానికి ప్రధానమంత్రిగా మనం అందరం చేసుకున్న అదృష్టం నరేంద్ర మోడీ గారు గౌరవనీయులు ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రాంలో భాగంగా ప్రతి ఇంటికి జెండా ఎగరవేయాలనే ఉద్దేశంతో ఈరోజు మొదటి రోజు మన ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో మన పెద్దలందరికీ విగ్రహాలకు, మహానుభావుల విగ్రహాలకు శుద్ధి చేసి పూలు అర్పించాలనే కార్యక్రమం ఏదైతే ఇచ్చారో మా పగడాల దుబ్బ మండలంలోని వివిధ విగ్రహాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహావీర మన వీరుడైనటువంటి మన శివాజీ మహారాజ్ గారికి మరియు లోకమాన్య బాలగంగాధర్ తిలక్, ఈరోజు హిందువులందరినీ ఏకం చేసినటువంటి వ్యక్తి బాలగంగాధర్ తిలక్ గారు. మన పండగలు వైభవంగా జరుపుకోవడానికి, హిందుత్వంలో ఐక్యం రావడానికి మన దేశం ధర్మం రెండు ఒకటే. దేశాన్ని నుంచి ధర్మాన్ని విడదీయరాదు, ధర్మం నుంచి దేశాన్ని విడదీయరాదు. అంతటువంటి అనుబంధం ఉన్నటువంటి మన దేశం భారతదేశం. మళ్ళీ మనకు అర్సాపల్లిలో భగత్ సింగ్, సర్దార్ భగత్ సింగ్ గారి విగ్రహం ఉంది. అక్కడ కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. మా మండలంలోని ఈ మహనీయుల విగ్రహాలకు పూలాభిషేకం చేయడం జరిగింది. రానున్న రోజుల్లో మన భారతదేశంలోని మోడీ గారి గవర్నమెంట్, మోడీ గారు ఏ పిలుపు ఇచ్చినా విజయవంతంగా నిర్వహించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కార్పొరేటర్సు, సీనియర్ నాయకులు, కార్యకర్తలందరూ ఈ యొక్క ప్రోగ్రాంకి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతాకి జై. తరతరాలుగా భారతదేశం బానిస సంకల్లో ఉండి ఈనాడు అంటే గత 1947లో స్వాతంత్ర శ్వాస పీల్చుకున్నటువంటి సందర్భంగా ఆ సమరంలో అనేక మంది మహానుభావులు మరి మరి బ్రహ్మాండమైన ఉద్యమం చేసి వారు అసూలు బాశారు. అలాంటి మహానుభావులకు ఇలా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అందరూ కలిసి ఆ మహానుభావుల యొక్క విగ్రహాలను శుద్ధి చేస్తూ మరి అదేవిధంగా వారికి నివాళులు అర్పిస్తూ వారికి పూలదండలేస్తూ మరి భారతీయ జనతా పార్టీ ఇలా ఒక నూతనమైనటువంటి కార్యక్రమం చేపట్టింది. కాబట్టి ఈ సందర్భంగా నేను చేసేది ఏంటంటే 1000 సంవత్సరాలు బానిసత్వంలో మగ్గినటువంటి భారతదేశం ఈరోజు స్వతంత్ర విహంగంలో ప్రయాణిస్తున్న సందర్భంలో మరి కూడా ఇప్పటికి కూడా మనను అనగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. విదేశ శక్తులు ఎన్నో మరి వెంబడబడి భారతదేశాన్ని ముక్కలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ముక్కలు చేయడాన్ని అడ్డుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ ఆయన ఒక దేవుడితో సమానం. ఆయన ఉన్నంతకాలం ఎవ్వడు కూడా ఈ ఇండియా మీద వేలు వేయడు. వాడు వేలేసిన కన్నేసిన వాడిని పీకతందుకు సిద్ధంగా ఉన్నారు ఈనాటి ఈ భారతీయ జనతా పార్టీ యువత. మరి అలాంటి యొక్క మహానుభావులకు ఈరోజు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ మన హిందువులు సంఘటితం కాకపోతే, కళ్ళు తెరవకపోతే చాలా కష్టం. అందుకోసమే ఈ సందర్భం మేము ఏం చేస్తున్నామంటే ఎన్ఆర్సీని, సిఏను మరియు సమాన విద్య, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ మరియు మా మత దాన్ని ఏది మతాంతరీకరణ తర్వాత ఈ యొక్క ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను వెంటనే తీసుకొచ్చి ఈ భారతదేశాన్ని రక్షించేటువంటి ఏకైక నాయకుడు మన మోడీ అని చెప్తూ భారత్ మాతాకి
జై. పి అరవింద్ గారి సూచన మరియు ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఈరోజు నిజామాబాద్ అర్బన్ నిన్నటి నుంచి హర్ ఘర్ తిరంగా భాగంలో 5 రోజుల కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి. అందులో భాగంగా మహనీయుల విగ్రహాల శుద్ధి చేయడం అనేది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన కార్పొరేటర్లందరికీ మరియు కార్యకర్తలు, స్నేహితులందరికీ మా యొక్క అధ్యక్షులైన ఆశన్న సార్ గారు, మా మండల అధ్యక్షులు రాజు గారు, మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ హర్ఘర్ తిరంగాలో భాగంగా 5 రోజుల కార్యక్రమాల్లో ప్రతి ఇంటిపైన జెండా ఎగరవేసే కార్యక్రమంగా ఉంది. కాబట్టి అందరి యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందే కోరుతున్నాను.